చెప్తా ఇదా కింద వైసీపీ లాగేసుకున్నారు పొద్దున్న వచ్చి కంచేశారు

నువ్వు చెప్పమ్మా ల్యాండ్ టైట్లింగ్ యాక్టా పని అవదమ్మా ఎవరు ఏం చేయలేరు చాలా పెద్దోళ్ళు పని అవదు ఆయర్లు కోర్టు ఎవరు ఏం చేయలేరు ఎలాంటి ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవరు ఏం చేయలేడు వాడు కూడా వైసీపీ వాడే పండే చావు మీ చావుండ జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది నీకంటూ ఉన్న ఒకే ఒక ఆస్తి తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం ఒక్కసారి ఆలోచించు